కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనుము హారతి మహాతల్లి.
మనం ఇంతవరకు పూజా విధానాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మనకు లేకున్నప్పటికీ కూడా కానీ గతంలో అనుభవించినటువంటి ఆ విషయాలన్నీ వలన అంటే మనం ఏమీ లేదు, ఏదైనా పాపాలు చేస్తే మనం దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటారు. అంటే ప్రాయశ్చిత్తం మనమే చేసుకోగలుగుతాం అంటే కాదు కాదు, మనకుండే పాపాలను తొలగించుకునే శక్తి మనకు లేదు వస్తుంది ఒకటి. అనే వాడికి ఏమవుతుంది, కొంచెం అహంకారం వచ్చేస్తుంది మనకు. ఎవడన్నా చూస్తే అంటారు అన్నట్టు, ఆమె రెండు సార్లు వ్రతం చేసింది, నేను పన్నెండు సార్లు చేసిన అంటాం. అంటే పన్నెండు సార్లు చేసిన గొప్పతనము అనుకుంటాం మనం. ఇలాంటి మనది మనం గొప్పగా ఊహించుకోవడము లేదా నేనే స్వయం శక్తి కలిగిన వాడిని అనుకోవడం వల్ల దానివల్ల పాపం కలుగుతుంది. పరమాత్ముడు అంటే సర్వశక్తి సమన్వితుడు. అలాగే మరి ఆ పరమేశ్వరుడు మనలో ఉండేటువంటి పాపాలని పోగొడతాడు నిజమే. కాక్షేపామి నిన్ను నేను శపిస్తానంటే కూడా ఎందుకు అలా చేస్తావు అని అడిగేవాడు ఎవడు లేడు. ఎందుకంటే అందరికన్నా ఆయనడే గొప్పవాడు కాబట్టి. మరి అలాంటి ఆ స్వామిని కూడా తన తన చూపుల చేత, తన సౌందర్యం చేత, తనకుండేటువంటి సౌజన్యం చేత ఎవరు అసలు ఆకట్టుకొని స్వామి వారిని కూడా తన చెప్పు చేతుల్లో ఉంచుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే పరమేశ్వరుని చెప్పు చేతుల్లో ఉంచుకున్నది గౌరీదేవి, నారాయణుని చెప్పు చేతుల్లో ఉంచుకున్నది లక్ష్మీదేవి. కాబట్టి మరి బ్రహ్మదేవుని ఉంచుకున్నది సరస్వతీదేవి. కాబట్టి ఇక్కడ మనం ఏమిటి అంటే సకల సౌభాగ్యాలు కలిగించాలి అంటే ఈ ముగ్గురు అమ్మల యొక్క మనకు కావాలి. సరే, మనం ప్రతిరోజు మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో మరి కొత్త కొత్త అయినటువంటి కొన్ని విధానాలు కొన్ని చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది భక్తి అనేది, రెండు రకాలు అని ఇలాంటివన్నీ చేయడం ఇవన్నీ అయితే ఉన్నాయి ఇవి. కానీ ఇవి ఒక్కొక్కసారి మనకు అహంకారాన్ని కలిగిస్తాయి. నేను చాలా గొప్పగా చేశానండి, ఇవాళ చూడండి ఆ గుళ్ళోకి పోయిన తర్వాత, ఇవాళ జండా బాలాజీ మందిరికి పోయినా పోయిన తర్వాత అబ్బా నేను పుష్పాలు తీసుకొని పెడితే ఎంత బాగున్నాయి, అందరూ నన్నే చూసి అబ్బా ఎక్కడి తెచ్చినావు ఎక్కడి తెచ్చినావు అన్నారు. అంటే ఇది అహంకారానికి సూచన. కాబట్టి ఇదే అలాంటి అహంకారాన్ని తొలగించగలిగిన వాడు కేవలం పరమాత్ముడే అని చెప్తాం. మరి మన పాపాన్ని చూసి, మనం చేసిన కర్మలను చూసి పరమాత్ముడు కోపగించకుండా ఉండాలంటే ప్రక్కన అమ్మవారు ఉండాలి. ఎవరు ఆమె అంటే పరమేశ్వరుడు ప్రక్కన గౌరీదేవి ఉంటుంది. ఇప్పుడు మనం గౌరీకి సంబంధించిన వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఆమె ఏం చేస్తుంది, మనకు సకలమైనటువంటి సౌభాగ్యాలు ఇవ్వడమే కాకుండా మన పాపాలను పోగొట్టేటువంటి శక్తి కలిగిన పరమేశ్వరుడితోని తాను పురుషకారం చేస్తుంది. పురుషకారం అంటే రికమెండేషన్. అది అంటే ఏం చేస్తుందట అంటే అసలు నిజానికి పరమేశ్వరుడే చాలా దయ కలిగిన వాడట. ఎందుకంటే ఆయన ఎలాంటి వాడు, చాలా దయ కలిగిన వాడు. మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించేటువంటి గుణం ఉంది. కానీ మనం చేసేటివి మామూలుగా ఉంటాయా అంటే క్షమించడానికి కూడా పనికిరానంత ఘోరమైన తప్పులు కూడా చేస్తుంటాం ఒక్కొక్కసారి. కాబట్టి అలాంటి వాటిని కూడా పరమాత్ముడి కంటపడకుండా మన మీద కేవలం అతని అనుగ్రహం మాత్రమే కలిగేట్టుగా చేసేటువంటి దయాద్ర హృదయురాలు ఆమె. కాబట్టి ఆమెను మనం ఇప్పుడు పూజించుకుందాం మనమందరం కూడా. అంటే పరమేశ్వరుడు అంటాడట, ఏంటి వీడు చాలా పాపాలు చేశాడండి, వీడు ఒక్క పుణ్యం కూడా చేయలేదు అంటారట అక్కడ ఉన్న వాళ్ళు. కాదు కాదు ఆయన ఏమైనా పుణ్యం చేశాడమో చూడవయ్యా అంటాడట పరమాత్ముడే. ఏ ఏమీ లేదండి అంటాడట. ఏదో మనం కూడా రిజిస్టర్ తీసినట్టు అక్కడ కూడా రిజిస్టర్ తీసి చూస్తారు వీడు ఏమైనా చేశాడని. మనకు ఒక పేజీ ప్రత్యేకించి ఉంటుంది అక్కడ. ఏమీ లేదండి అంటాడట. అప్పుడు అట పరమ కాదు కాదయ్యా, నా గుడి చుట్టూ ఒకసారి మూడు సార్లు ప్రదక్షిణ చేశాడయ్యా వీడు అంటాడట. అయ్యయ్యో స్వామి, నీ గుడి చుట్టూ మూడు సార్లు తిరగడం కాదు, వాడికి ఉండేటువంటి బర్రెకు ఉండే దుడ్డే తప్పిపోయింది, దుడ్డెను పట్టుకుంటాను ఉరికిండు, దుడ్డే గుడి చుట్టూ ఉరికితే వాడు కూడా గుడి చుట్టూ ఉరికాడు అంటాడట. ఏది ఏమైనా మూడు సార్లు నా గుడి చుట్టూ తిరిగాడయ్యా, లేదు ఆయన పుణ్యం ఆయనకి ఇచ్చేద్దాము అంటాడట. అంటే అంత దయ కలిగినటువంటి వాడు స్వామి, అతనికి మరింత దయ కలిగేట్లు చేసేది మన అమ్మవారు. అయితే ఇన్ని జరిగినప్పటికీ కూడా మనకి ఏమవుతాయి అంటే దీన్ని ఏం సాధ్య పుణ్యము అంటాం. మరి సిద్ధ సాధ్య పుణ్యం అంటే ఏమిటి? ఏమీ లేదు, పరమాత్ముడి మీద మనం సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి, స్వామి నీట ముంచినా పాల ముంచినా నీదే భారం, నీవు తప్ప నీలాంటి గొప్పనైనటువంటి నిన్ను సంతృప్తి పరిచేంతటి పూజలు నేను చేయగలుగుతానా? అంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళమా? కాబట్టి కాదు స్వామి, ఏదో నా భక్తితోనే నీకు నమస్కారం చేస్తున్నాను, ఇవే పదివేలు అనుకో, ఇదే అనుకో అంటూ ఈ విధంగా పరమాత్ముని మీదనే మనం సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఉంచడం ఏదైతే దీన్ని సిద్ధ పుణ్యము అని అంటాం. అంటే సాధ్య పుణ్యానికి సిద్ధ పుణ్యానికి మనం వేద మనకు ఉపనిషత్తులలో ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. ఏమిటంటే ఒకటి ఏమిటి, మనం నోములు చేసి వ్రతాలు చేసి లేదు ఇలా చేశాను అలా చేశాను అనుకుంటామే, దీన్ని ఏమంటాము దీన్ని అంటే దీనికి ఒక ఉదాహరణ చెప్పారు మన పెద్దలు. దీన్ని ఏమన్నారంటే ఏంటంటే ఇది మరకట కిషోర న్యాయము అన్నారు. అంటే కోతికి కోతి పిల్లకు ఉండేటువంటి సంబంధం ఉంది పరమాత్ముడికి మనకు అన్నారు. కోతులు తెలుసు మన కోతి పిల్లలు తెలుసు. ఏం చేస్తాము, కోతి తన పిల్లను ఒక చోటు నుంచి మరొక చోటికి చేర్చాలి అనుకుంటే అక్కడ కోతి ఆ తల్లి కోతి వచ్చి నిల్చుంటే పిల్ల కోతి ఏం చేస్తుంది, రెండు కాళ్లతోని రెండు చేతులతోని గట్టిగా దాన్ని పట్టుకుంటుంది. అది ఒక కొమ్మ మించి మరో కొమ్మ మీదకి, ఒక ఇంటి మించి మరొక ఇంటి మీదకి తీసుకొని వెళ్ళి దానికి ఎక్కడ రక్షణ అక్కడ వదిలిపెడుతుంది. పొరపాటున చేయి వదిలిపెడితే నష్టపోయేది ఎవరు? పిల్లనే. తల్లిదేం లేదు బాధ్యత, మొత్తం గట్టిగా పట్టుకోవాల్సింది ఆమె. ఆ తర్వాత ఇక రెండవది సాధ్య పుణ్యము అన్నాం. సాధ్య పుణ్యం అంటే ఏమిటి? దీనికి ఉదాహరణ ఏం చెప్పారంటే అట్లా కాదయ్యా, ఇది మార్జాల కిషోర న్యాయము అన్నారు. అంటే పిల్లికి పిల్లి పిల్లకి ఎలాంటి సంబంధం ఉంటుందో పరమాత్ముడికి మనకు అలాంటి సంబంధం ఉంది అని చెప్పారు. పిల్లి తెలుసు మనకు, పిల్లి పిల్లలు తెలుసు. పిల్లి అది ఈనిన తర్వాత ఒక ఇంటి నుంచి మరో ఇంటికి తీసుకుని వెళ్ళేటప్పుడు పిల్లది ఏ బాధ్యత లేదు, బాధ్యతనే లేదు. తల్లి తన నోటితోని దాని మెడ మీద కనీసం తన పంటి ఘాటు కూడా పడకుండా పట్టి అమాంతంగా పైకి లేపుతుంది. లేపి తానే తీసుకుని పోయి దానికి ఎక్కడ రక్షణో అక్కడ వదిలిపెడుతుంది. అంటే ఇక్కడ ఈ పిల్లకేమిటి, తల్లి మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం, నా తల్లి నన్ను రక్షిస్తుంది అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం ఉంది కాబట్టి రక్షిస్తుంది. అలాగే మన మనం కూడా ఏమిటి అంటే పరమాత్ముడి మీద సంపూర్ణమైన విశ్వాసం. ఇవన్నీ కూడా మనం పరమాత్ముని సేవకు వినియోగించడానికి చేసేటువంటి కృతజ్ఞత. అంతేగాని ఈ వ్రతం చేశాను కాబట్టి పరమాత్ముని అనుగ్రహిస్తాడు అనుకోకూడదు. నేను ఇవాళ వెళ్ళానండి, పోయిన తర్వాత శివాలయం పోయి రెండు కొబ్బరికాయలు కొట్టినా అందరూ ఒకటి కొడితే ఇక నాకు ఎక్కువ ఫలితం వస్తుంది. నీ రెండు కొబ్బరికాయలకు పరమాత్ముడు లాలూచి పడి లేడు. అది జ్ఞాపకం ఉంచుకోవాలి మనం. ఏదైనా ఏమిటి పరమాత్ముడికి కావాల్సిందేమిటి, నీలో ఉండేటువంటి భక్తి మనకు దాని ఫలితాన్ని అందజేస్తాడు. అయితే ఈనాడు మీరు చేస్తున్నటువంటిది గ్రామలక్ష్మి అంటే గ్రామలక్ష్మి ఆచరించింది ఉంటే దాన్ని మనం ఆచరిస్తాము. కానీ మనకి ఏమిటి ఆచరించినప్పుడు మనకి ఏమిటి, ఎవరు దీనివల్ల ఫలితాలు కొద్దిగా తగ్గింది. కానీ ఇంతకుముందు ఏమనుకునేవాళ్ళం అంటే ఆడపిల్ల పుడితే డాక్టర్ అనుకునేవాళ్ళం, తర్వాత మగ పిల్లాడు పుడితే ఇంజనీర్ అనుకునేవాళ్ళం, మాకు ఇంజనీర్ పుట్టాడని. ఇక మనం కూడా చిట్టి చిట్టి డాక్టర్ అమ్మా డాక్టర్ అమ్మా అనే పిలిచాడు. ఏమంటది ఆ పిల్ల, డాక్టర్ అయితే ఏం లాభం అని అంటది. అంటే లాభం లేనిది మానవుడు ఏ పని చేయడు. కాబట్టి ఆ ఏం లాభం అంటే ఓ నువ్వు పెద్దనే ఉంటావు, కార్లో తిరగవచ్చు, పెద్ద బిల్డింగ్లు ఉండవచ్చు, అందరికి ఇంజక్షన్లు ఇవ్వవచ్చు అంటే పిల్లకి అవేం తెలియదు. మరి ఇన్ని చాక్లెట్లు తినవచ్చు అంటది. ఇన్ని ఇన్ని చాక్లెట్లు తినవచ్చు అంటే మరి నేను డాక్టర్ని అవుతా అంటది. అలా క్లుప్తంగా.
ఆనందకృష్ణుడు అమరావతి అనే వాళ్ళు ఇద్దరు అన్యోన్యంగా ఉండే దంపతులు. ఇద్దరు కూడా అంటే ఒకరిని వదిలిపెట్టి మరొకరు ఉండేవాళ్ళు కాదు. అక్కడ ఆనందకృష్ణుడు ఏదైనా అన్నాడు అని అంటే చాలు అమరావతి దాన్ని వినేది. అమరావతి లాంటి ఆప్యాయత కలిగినటువంటి వాళ్ళు ఇద్దరు కూడా. కాబట్టి సుఖంగా సంసారాన్ని గడిపిస్తున్నారు. వారికి సంతో సంతోషంతో పాటు సంతానం కూడా కలిగింది. వాళ్ళ కొడుకులు బిడ్డలు మంచి వారు ఉన్నారు. కానీ ఒక రోజున ఆయనకి అనారోగ్యం కలిగింది. అనారోగ్యం కలగగానే వెంటనే ఏం చేస్తాం మనం? అనారోగ్యం కలిగితే వైద్యుడి దగ్గరికి వెళ్తాం. వైద్యుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన చూసి అన్నాడు, అయ్యయ్యో ఇదేంటండి, అనుకోకుండా ఇది చాలా విపరీతమైనటువంటి ఒక అనారోగ్యం కలిగిందండి, దీనికి మందులు లేవు, దీని నుండి మీరు బయటపడడం అనేది అసాధ్యమైన విషయం అని చెప్పి భర్త అదే భార్యతో చెప్పారు. అలాగే మరి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి అడిగారు, మరి ఏమిటండి ఇది అన్నాడు. అయ్యయ్యో ఇప్పుడు ఏమీ గ్రహచారం బాగాలేదమ్మా, ఇప్పుడు ఏదైనా రోగం వస్తే తగ్గడం కూడా కష్టమే, కాబట్టి మనగా కానీ ఈమె చాలా భక్తి కలిగింది కదా, అంటే ఈమె గౌరీ పట్ల మహా భక్తి కలిగిన ఆమె, ప్రతిరోజు గౌరీ పూజ చేయకుండా ఉండేది కాదు, ఆ పరమేశ్వరుడి పూజ చేయకుండా ఉండేది కాదు. ఆమె ఎన్ని లౌకికమైనటువంటి సుఖాలు తాను అనుభవిస్తున్నప్పటికీ కూడా పరమాత్ముడి పట్ల అత్యంతమైన భక్తి విశ్వాసాలు కలిగి నిరంతరం ఉన్నటువంటి పరమేశ్వరుని అడుగుతుంది. పరమేశ్వరుడు సర్వజ్ఞుడు, ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినవాడు. ఆయన పరమేశ్వరుడికి తెలియనటువంటిది ఏమీ లేదు. అందుకే అది ఏం చెప్తారంటే ఈశ్వరాన్ జ్ఞానం అన్విచ్చేత్ అంటుంది మన బ్రహ్మాండ పురాణంలో. మనకు జ్ఞానం కలగాలి, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అనేది మనకు తెలియాలి అంటే కేవలం పరమా పరమేశ్వరుడిని ప్రార్థిస్తేనే పరమాత్ముడు సరైన సమయంలో సరే. సరే ఇందులో పెద్ద ఇదేమీ లేదు, ఈ గండం గడవాలి అంటే దీనికి ఒక వ్రతం ఉంది. ఏమిటి అంటే ఈ వ్రతాన్ని నోముకోవాలి ఎవరైనా కానీ. ఆ విధంగా నోముకొని గ్రామలక్ష్మి అని అంటారు ఇది. ఈ వ్రతాన్ని అంటే గణపతి పూజ, గౌరీ పూజ, పరమేశ్వరుడి పూజ చేయాలి. ఇప్పుడు మనం ఎలా చేస్తున్నామో అలాగా చేసిన తర్వాత తాము ఉన్నటువంటి అంటే పదిహేడు వందల యాభై గ్రాముల పసుపు, పదిహేడు వందల గ్రాముల కుంకుమ వీటిని తీసుకొని అందరికి ముత్తైదువులకు అందరికీ పంచాలి. అది వాళ్ళను మన దగ్గరికి పిలవడం కాదు, మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంచాలి ఆ విధంగా. కాబట్టి తూర్పు దిక్కు నుంచి మొదలు పెడితే దక్షిణము, పడమర, ఉత్తరము ఈ విధంగా ఇవి చేసి దాన్ని చేయాలి. తర్వాత అంతవరకు చాలా భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలి. ఎట్టి పరిస్థితులలో మనకు నష్టమే కలుగుతుంది తప్ప లాభం లాభాన్ని పొందలేము. కాబట్టి జాగ్రత్తగా ఈ వ్రతాన్ని చేయాలి అని చెప్పారు. చెప్పగానే ఆమె భక్తురాలు కాబట్టి ఆ అమరావతి కలలో కనిపించింది. ఆ అమ్మ కనిపించి చెప్పింది, నువ్వేం బాధపడవలసిన అవసరం లేదు, ఈ గ్రామలక్ష్మి అనే ఒక వ్రతం ఉంది కూడా తొలగించి సంసారాన్ని సుఖంగా చేసేటువంటి శక్తి ఈ వ్రతానికి ఉందమ్మా. కాబట్టి నువ్వు ఈ వ్రతాన్ని ఆచరించు, నీ భర్తకు ఏమి కాదు, ఈ గండ నుంచి గట్టెక్కుతాడు అని చెప్పింది. మొదలే భక్తి కలిగింది, దానికి తోడు సాక్షాత్ అమ్మవారే ఆదేశించింది. కాబట్టి తెల్లవారులేవగానే ఈ వ్రతాన్ని ప్రారంభం చేస్తానని ఆమె మొదలుపెట్టింది ఆమె. అయితే సాధారణంగా మనం వ్రతాన్ని చేస్తూ చేస్తూ పోతుంటే మనకి ఏమవుతుంది అంటే అనుకోని ఒక అహంకారం అనేది మన లోపల ప్రవేశిస్తుంది. ఇంతకుముందు మనం చెప్పాం, మనం ఇప్పుడు ఎవరో చెప్పారనుకోండి, ఏం లేదు నీకు గ్రహచారం దూరం కావాలంటే జండా బాలాజీ మందిరానికి పోయి ఒక లక్ష తులసి దాంతో నువ్వు ఏదో పూజ చెయ్యు అని చెప్పామనుకోండి, సరే మనం తీసుకో. తర్వాత ఇక మనం వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, ఇంత తులసిని తీసి ఇస్తారు. అది మనకు ఉండేటువంటి పూల బుట్టలో మనం సజ్జలు పెట్టుకుంటాం. మనం పోయేటప్పుడు కూడా అందరూ మనల్ని అడగాలి, అదే ఏ గుడికి పోతున్నావా, ఏమి బాగా తులసి తీసుకుని పోతున్నావు, ఏ గుడి నుంచి వస్తున్నా, అబ్బ, మరి అంత తులసి ఉన్నది, ఏ నేను లక్ష తులసి అర్చన చేయించిన, అమ్మ లక్ష తులసి అర్చన చేయించినావా, అబ్బ నువ్వు ఎంత గొప్పదానివమ్మా అంటే సంతోషం మనకు. ఇక అంతేకాదు, మనం ఇంటికి పోయిన తర్వాత కూడా ఇంట్లో పోతామంటే పోము, ఇంటి ముందర నిల్చుంటాం, కొంతసేపు ఇంటి ముందర నిల్చుండాలి అని అనే వరకు ఎప్పుడైతే ఈ లోకులు మెచ్చుకోవాలనేటువంటి భావన నీ లోపల కలుగుతుందో పరమాత్మను మెచ్చుకోవాలనేటువంటి భావన అనేది లేకుండా అవుతుంది. కాబట్టి దీంతో ఏమవుతుంది, లౌకికంగా అంటే మందిరం ముందర నువ్వేదో పూజ చేసిన అంటే అహంకారానికి గొప్పదానికి చెప్పుకోవడానికే కానీ ఆ చేసిన పూజ ఫలితాన్ని మాత్రం ఇవ్వదు. అంటే ఇలాంటి అవాం అవాంతరాలు, ఇలాంటివి అనేకమైనటువంటి విషయాలు మనకు కలుగుతూనే ఉంటాయి పూజలు చేసినప్పుడు. కాబట్టి అమ్మా నువ్వు జాగ్రత్తగా ఈ వ్రతాన్ని చెయ్యాలి అని చెప్పి ఆ గౌరీదేవి కలలో కనిపించి అమరావతికి చెప్పింది. చెప్పిన తర్వాత సరే అంది ఆమె తెల్లవారి పూజను మొదలుపెట్టింది. పూజలు మొదలుపెట్టి ఇవన్నీ పూజలన్నీ చేసుకున్న తర్వాత ఈ పసుపు కుంకుమ పంచడానికి పంచే వరకు పెద్ద కొడుకు పరిగెత్తుకుని వచ్చాడట. అమ్మ అమ్మ నాన్నగారికి నువ్వు తొందరగా రావమ్మా, నువ్వు పరిగెత్తుకొని రావమ్మా అన్నాడట. ఆమెంది కాదు నాయన వరకు ఆమె ఇక పూర్తి ఇంకా కానే కాలేదు, రెండో కొడుకు పరిగెత్తుకుని వచ్చాడట. అమ్మ అమ్మ నాన్నగారికి మరీ ఉంది, మాట పడిపోయింది, చేసింది, ఆ గుళ్ళు తెలియస్తున్నాడమ్మా, ఎట్టెట్టుగో చేస్తున్నాడమ్మా, మాకు భయం అనిపిస్తుంది, నువ్వు తొందరగా రావమ్మా, తొందరగా రావమ్మా అన్నాడట. లేదు కొడుక, ఏంటంటే నేను ఇదంతా పూర్తి చేసుకుని ఇంకా రెండు అడుగులు కూడా పూర్తి చేసుకుని వస్తాను అందట. తను మొదటి వెళ్ళింది, అది పడమట దిక్కుపోయింది. పోగానే ఇంకో మూడో కొడుకు పరిగెత్తుకుని వచ్చాడు. ఏంటమ్మా ఇక ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఇవి కూడా సరిగా ఆడడం లేదు, ఊపిరి కూడా సరిగా తీసుకోలేకపోతున్నాడమ్మా, చివరికి ఏంటంటే నిన్నే జ్ఞాపకం చేస్తున్నాడమ్మా, నువ్వు పరిగెత్తుకొని రావమ్మా, నువ్వు తొందరగా రావమ్మా, తొందరగా రా అన్నాడు. అంటే లేదు నాన్న ఇంకొకటి కూడా ఉంది, అది పూర్తి చేసుకుని వస్తా అన్నాడట. ఏంటమ్మా అసలు నువ్వు చేస్తున్నదే నాన్న కోసం కదా, ఇక నాన్న ఉండే స్థితి లేడు, ఇక నాన్న వెళ్ళిపోయేటట్టే ఉన్నాడు కదా, ఇప్పుడు నీ వ్రతం చేసేం లాభం అమ్మా, దేనికోసం నీ వ్రతం చేస్తున్నావు, వ్రతాలు ఇవన్నీ ఏమి ఉండయమ్మా, కానీ చివరి చూపన్న చూడమ్మా, నువ్వు వచ్చేసి నాన్నకు పాపం కలవరిస్తున్నాడమ్మా, నీకు ఎక్కడ ఎక్కడ అని చెప్పి ఇందాక ఇల్లంతా వెతుకుతున్నాడమ్మా అన్నట. లేదు నాన్న నేను ఇది పూర్తి చేసుకుని వస్తాను అందట. అని మళ్ళీ పడమటి దిక్కు వెళ్ళిందట, అది ఉత్తరం దిక్కుపోయిందట. పోయే వరకు మూడో కొడుకు కూడా నాలుగో కొడుకు పరిగెత్తుకుని వచ్చాడట. అమ్మాయి ఇంకెందుకు చేస్తున్నావు అమ్మ వ్రతం అయిపోయింది, నాన్నగారు మరణించారమ్మా, నాన్నగారు మరణించారు అని చెప్పి భో చెప్పాడట. కళ్ళ వెంట నీళ్ళ వస్తున్నప్పటికీ కూడా ఆమెకు తన మీది కన్నా పరమాత్ముడి మీద ఎక్కువ నమ్మకం ఉంది కాబట్టి, పార్వతీదేవి తన కలలో కనిపించి వ్రతాన్ని చేయమని ఆదేశించింది కాబట్టి పరమాత్ముడి మీద ఉండేటువంటి నమ్మక చేత ఆ అమ్మ చెప్పినటువంటి ఆదేశాన్ని పాటించాలంటే అనేటువంటి దృఢమైన సంకల్పం కలిగి ఉండడం వల్ల ఆమె అంది, కాదు కాదు, ఏది ఏమైనప్పటికీ ఈ వ్రతాన్ని నేను పూర్తి చేసేంత వరకు రాను అని చెప్పి ఆ అడవికి ఉత్తరం వైపు కూడా ఉన్నటువంటి అన్ని ఇండ్లు కూడా అందరికి ముత్తైదులు అందరికీ కూడా దాన్ని పనిచేసి ఇంటికి వచ్చేసిందట. ఇంటికి వచ్చే వరకు నిజానికి చెప్పాలంటే అంతవరకే శ్వాస ఆగిపోయి ఉన్నాడు ఆయన. కానీ ఎప్పుడైతే చివరి ఇంటి లోపల ఆ విధంగా తాను పంచిందో వెంటనే ఇక్కడ శ్వాస మొదలైంది. ఎప్పుడైతే ఆమె ఇంటిలోకి ప్రవేశించిందో కొద్దిగంత ఆరోగ్యం స్థిరపడి తన కంటితో చూశాడట. చూసిన తర్వాత ఈమెకు దుఃఖం ఆగడం లేదు అనేసి బాధతో ఇంతవరకు ఉండే. కానీ ఆ భర్త చూసి చిరునవ్వు నవ్వాడట. ఎందుకనంటే అతనిలో ఉండే ఆరోగ్యం అనారోగ్యం ఏదైతే ఉండేనో అది అంతకే కొంతవరకు ఉపశమించిందట, కొద్దిగా దిగిపోయిందట. చూసి అన్నాడట, సైగ చేశాడు, నువ్వేం భయపడవలసిన అవసరం లేదు ఇట్లా అన్నాడట. ఆగు ఆగు అన్నాడట. ఇక దుఃఖం ఆగడం లేదు. ఇంతవరకు తాను కళ్ళలో ఉండేటువంటి దుఃఖాన్నంతా ఆపుకుంది, అన్ని చేసింది. కానీ ఎప్పుడైతే ఈ విధంగా తన భర్త పునర్జీవితుడయ్యాడని తెలిసిందో, మరణించాడనుకున్న భర్త ఎప్పుడైతే మళ్ళీ బ్రతికాడు అనేటువంటి పడాలి అనేటువంటి భావన మనకు ఉండాలి. పది మందితో కలిసి మాత్రమే మనం పరమాత్ముని ధ్యానించాలి, సేవించాలి, పూజించాలి. కాబట్టి నేను లాభాన్ని పొందాను కాబట్టి ఈ స్వార్థం నాకే ఉండవద్దు, నా తోటిలో ఉన్న నా తోటి వాళ్ళందరూ కూడా ఇలాంటి సౌభాగ్యాన్ని పొందాలని చెప్పి ఆమె అందరి దగ్గరికి వెళ్ళి ఈ వ్రతాన్ని చేసిన విధానాన్ని ఇవన్నీ చెప్పడం వల్ల, అందరూ ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ అమరావతి ఏ విధంగానైతే ఆ తర్వాత భర్త ఆరోగ్యవంతుడై ఆనందంగా ఉన్నాడో అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటూ ఈ వ్రతాన్ని ఆ విధంగా పూర్తి చేస్తూ వచ్చారట. ఈ వ్రతం ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చెయ్యాలని లేదు. దీనికి కొన్ని వ్రతాలు ఉంటాయి మనకు, ఒక సంవత్సరం చేస్తే మళ్ళీ చేయాలండి, మళ్ళీ చేయాలి, మళ్ళీ చేయాలంటాం. కానీ దీనికి అలాంటిది లేదు. అయ్యో నేను పోయిన సంవత్సరం చేయలేదు కాబట్టి ఇప్పుడు ఎలా అనుకోవడానికి వీల్లేదు. ఎప్పుడు మనం చేయాలనుకుంటే, ఏ సంవత్సరం మనం చేయాలనిపిస్తే అప్పుడు ఈ వ్రతాన్ని చేసుకునడానికి మనకు అవకాశం అనేది ఉంది. కాబట్టి ఇంత సులభమైనటువంటి వ్రతము మనకు అసలు ఏమిటి, అసలు ఇంత పెద్ద కష్టమేమి లేదు. రత్నాలు ముత్యాలు పంచమనడం లేదు, పసుపు కుంకుమ పంచమంటున్నారు. మనకు అది ఆనందదాయకమే కదా. మనకి ఇప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం అనేది ఆనందదాయకమే మనకు. కాబట్టి మన ఆనందాన్ని పది మందికి పంచినట్టు మన దగ్గర మనం తెచ్చుకున్న పసుపు కుంకుమలను ఇతరుల వాటిని మనం అందరికీ మనం పంచుతూ వాళ్ళు శుభంగా ఉండడానికి, మనం శుభంగా ఉండడానికి ఈ విధంగా చేస్తున్నాం. కాబట్టి ఈ వ్రతాన్ని మీరు అంతా భక్తి శ్రద్ధలతో చేశారు. ఇంత సమయమైనప్పటికీ కూడా ఓపికగా కూర్చున్నారు. మీరు కూర్చుంటారో లేదో అడిగాను నేను, అన్నపూర్ణమ్మ గారిని అడిగాను నేను, మరి ఏంటి కూర్చుంటారా కూర్చుంటారా అని. అంటే లేదు లేదు, అందరూ భక్తి ఉన్న వాళ్ళే, మీరు చెప్పండి అంటే, అందుకని కొన్ని పూజలు కూడా మనం సుస్థిరంగా మంచిగా చక్కగా చేసుకున్నాం పూజ. నాకు తెలిసినంత వరకు ఒక శాస్త్రబద్ధంగా మనం చేసుకున్నాం ఈ పూజను. కాబట్టి తప్పకుండా పార్వతి పరమేశ్వరులు వాళ్ళు మీ అందరిని అనుగ్రహిస్తారు, మీ మీ కుటుంబాలను సుఖశాంతులు ఉండేట్టుగా చేస్తారు, మీ అందరి సౌభాగ్యాన్ని చక్కగా తప్పకుండా కాపాడుతారు అని చెప్పి విశ్వసిస్తూ.
మీ అందరికీ కూడా శుభం కలగాలని ఆశిస్తూ, మరి మీ అందరు ఇంత గొప్పగా వ్రతం చేస్తున్నాడు, నేను కూడా అందులో పాలు పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, సరే అన్నపూర్ణమ్మకి గారు అందరికీ కూడా, మీ అందరికీ కూడా నా వైపు నుంచి కూడా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం నాకు వచ్చినందుకు, ఈ వ్రతాన్ని నేను కూడా చెప్పినందుకు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ఉండాలని చెప్పి ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.